ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ 17 మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు.
ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena Rasi సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు Meena Rasi వారికి ఎలా ఉందో చూద్దాం. మరి మీకైతే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అన్నీ 50-50గా ఉంటాయి. పరిగెడతారు, వస్తూ ఉంటారు, పరిగెడతారు, వస్తూ ఉంటారు. అలాగే మీలో ఏదైనా ఒక పని చేయాలనేటువంటి పట్టుదల ఉంటుంది. అయితే తగిన సామర్థ్యమే మీలో ఉండటం అది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మిమ్మల్ని తీర్చిదిద్దుతాయి. ఆర్థికంగా కూడా కాస్త అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక పని అవలేదు అనుకున్నా ఆలస్యమైనప్పటికీ కూడా చివరి నిమిషంలో మొత్తానికి దాన్ని పూర్తి చేసి గట్టెక్కిస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే జీవిత భాగస్వామి కెరీర్ గురించి కూడా కాస్త ఆలోచించటం, వారి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇక మీ తల్లిగారి ఆరోగ్యంపై కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. వారిని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. వెంటనే వైద్యులను సంప్రదించండి. అలాగే కొన్నిసార్లు కొన్ని పనులు చేయాలంటే ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరో ఒకరిని మొహమాట పెట్టాలి. అది మీకు తప్పని తెలుసు, కానీ తప్పదు. పని పూర్తి కావాలంటే ఒకరిని మొహమాట పెట్టక తప్పదు. ఏం చేస్తాం, పనులు అలాగే ఉంటాయి మీకు. అలాగే అనవసరమైన విషయాల్లో మాత్రం ఎంటర్ అవ్వద్దు. దీనివలన మాత్రం లేనిపోని గొడవలైతే వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే గత శత్రువులు అంటే ఇక వీడు లేడు, నాకు కాంపిటేటర్ కాదు అనుకున్నాడు మళ్ళీ తయారవుతాడు. వారికి మరలా ఇంకలా కాదు, ఏకంగా తొక్కేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. గట్టిగానే మీరు వారికి లెసన్ చెప్తారు. అలాగే పాత బకాయిలు అవి కాస్త ఒత్తిడి పెరగటం, వాటిని చెల్లించడానికి కూడా మీరు ఏదైనా ఒక ధనం అందినట్లయితే ఇమ్మీడియట్గా వాటిని తీర్చేస్తారు. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు అయితే వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం అంత సానుకూలంగా ప్రస్తుతానికి లేదు. నిరుద్యోగులకైతే అవకాశాలు కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే ఇప్పుడిప్పుడే పుంజుకునేటువంటి పరిస్థితులు కూడా కనపడతా ఉంది. పర్వాలేదు, మీరు కాస్త ప్రజల్లో అంటే ఇప్పుడు కొత్తగా చిగురించే రాజకీయ నాయకులకైతే కాస్త ప్రజల్లో కొద్దిగా మీరంటే ఒక రకమైనటువంటి ఇష్టభావం అయితే ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకైతే పర్వాలేదు. కొత్త ప్రాజెక్ట్స్ చేయాల్సినటువంటి పరిస్థితులు, అలాగే ఒక్కోసారి ఓవర్ టైం చేయటం, ప్రైవేట్ ఉద్యోగస్తులకైతే మరీ ఓవర్ టైం పనిచేయాల్సిన పరిస్థితులు, దానివలన కాస్త ఒత్తిడి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే పై అధికారుల యొక్క సహాయ సహకారాలు అయితే మీకు చాలా బాగా ఉన్నాయి. అయితే వారితో మీరు కాస్త నిదానంగా వ్యవహరించాలి, తొందరపాటు పనికిరాదు. వారికి పైనుంచి ఒత్తిళ్లు ఉంటాయి, అది గమనించండి. వ్యాపారస్తులకైతే ఆశించిన లాభాలు మీకు కనిపించవు, పెట్టుబడికి తగ్గ రాబడి అయితే ఉండదు. అలాగే మీ వ్యాపారాలని కాస్త మెయిన్ రోడ్డుకు దూరంగా ఉంటే అవి ఇబ్బందులుగా ఉంటాయి. అలాగే ఎక్కువగా సరైనటువంటి సెంటర్స్ ఉంటే పర్వాలేదు. అలాగే సొంతంగా వ్యాపారం చూసుకోవాలి తప్ప ఎవరి మీద డిపెండ్ అయినా ఇబ్బందులు పాలవుతారు. ఇక జాయింట్ బిజినెస్ అంటే పార్ట్నర్స్ మధ్య అంత అవగాహన అయితే ఉండదు, కొంత నష్టాలైతే కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్లో అయితే సాధారణంగా ఉంది, చిన్నపాటి లాభాలు ఉంటాయి. అలాగే టీవీ, సినిమా, ఇతర కళారంగం వారికి అయితే అవకాశాలు కొద్దిగా పుంజుకునే పరిస్థితులు అయితే ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రెజర్ ఉంటుంది, దీనివలన బీపీ ఉంటుంది, తలనొప్పి, మైగ్రేన్ ఇలాంటి హెడేక్స్తో ఇబ్బంది పడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించటం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. మరింత గట్టిగా రివిజన్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రేమికులకైతే అనుకూలంగా ఉంది. మరి మీనరాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే 19, 23, 30 తేదీలు అయితే ఏ పని చేసినా కాస్త సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది, పాజిటివ్గా ఉండండి. 16, 21, 25, 27 తేదీల్లో మాత్రం కొద్దిగా నిదానంగా ఆలోచించటం, హెల్త్ పరంగా జాగ్రత్తగా చూసుకోవటం, ప్రయాణాల్లో కూడా వస్తువులను జాగ్రత్తగా చూసుకోవటం, ఇవన్నీ చేయాలి. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి సూర్యగ్రహానికి మంత్రాలు పఠిస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 19 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే అవకాశం ఉంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.